యజమాని ఎవరు చెప్పండి? కృష్ణ భగవాను నమ్ముతారు కూడా వాళ్ళు. కానీ కృష్ణ భగవానుడు నమ్మిన దాంట్లో మీకు కృష్ణుడు భగవద్గీతలో ఏం చెప్తాడు చెప్పండి? రజసి ప్రళయ గత్వా కర్మ సంగిషు జాయతే మూఢ యోనిషు జాయతే.
ప్రళయ తత్వ కర్మ సంగ జాయతే మూఢ యోనిషు జాయతే.
సత్వగుణంలో మరణిస్తే చెప్పండి, సత్వగుణంలో మరణిస్తే పుణ్యాత్ములు పుణ్యాత్ములుగా జన్మిస్తారు.
సత్వగుణంలో మరణిస్తే పుణ్యాత్ములుగా జన్మిస్తారు.
రజోగుణంలో మరణిస్తే గృహస్థులుగా జన్మిస్తారు.
రజోగుణంలో మరణిస్తే గృహస్థులుగా జన్మిస్తారు.
తమో గుణంలో మరణిస్తే కీటకాలుగా జన్మిస్తారు, పశువులు కీటకాలుగా.
తమో గుణంలో మరణిస్తే కీటకాలుగా జన్మిస్తారు.
ఇది ఉంటే దీనిలో ఉన్నటువంటి ఈ కీటకాలుగా జన్మిస్తారు కానీ రజస్సుల సంగతి మాట్లాడరు. కీటకాలుగా జన్మించేది అబద్ధం, గుర్తుపెట్టుకోండి. సంస్థ పేరు చెప్పండి, ఇంకా చాలా ఉన్నాయి అలాంటి సంస్థలు. మనిషి మనిషిగానే పుడతాడు అని మాత్రమే చెప్తారు. మిగతా అంతా కృష్ణ హే కృష్ణ భగవాన్ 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 భజన చేయిస్తారు. సో ఇప్పుడు ఇక్కడ ఏం జరిగింది అక్కడ అసలు? నాన్న చెప్పింది ఒకటి, వీళ్ళు చేస్తుంది ఒకటి. మరి నాన్న పేరు ఎందుకు వాడుకుంటున్నారంటే కృష్ణుడి పేరు చెప్తే తప్ప అందరికి పూనకాలు రావు కదా. అందుకని కృష్ణ భజన చేయిస్తూనే ఉంటారు, డ్యాన్సులు వేస్తూనే ఉంటారు. కానీ వీడు కొత్తది చేసి చెప్తుంటాడు. నేను చెప్తున్నా అర్థమైందా? అలాంటి పొరపాట్లు అంటే నువ్వు నీ తండ్రిని ఏది భేదించినా భేదించినట్టే. పైగా మన తల్లిదండ్రులు వేరు, మనలాగా కామక్రోధాలతో పుట్టినోళ్లే. కానీ కృష్ణ భగవానుడు కూడా కామక్రోధాలుండి పొరపాటు పడ్డాడు అంటావా? అలా అనుకున్నట్టయితే ఇంక నువ్వు దేవుడు ఎందుకు అవుతాడు ఆయన? కాబట్టి దేవుడు చెప్పిన దాన్ని యథాతథంగా అమలు చేయడమే ఈశ్వర ప్రణిధాన. ఇప్పుడు నేను క్రియాయోగం చెప్పింది.